ఎందుకు నేను మునగాల్సింది వచ్చింది అంటే నూటికి నూరు పాలు మన ఊరు గంగమ్మ మన పరమినేరు గంగమ్మ తల్లి ఎంతో మంది వచ్చి ఆశీర్వాదం ఇచ్చి మంది వచ్చేసి కోరిన కోరికలన్నీ తీర్చింది తల్లి కానీ ఈరోజు ఓటికి రెండు వేలు మూడు వేలు తీసుకుంటా ఉండాలని ఆ గంగమ్మ తల్లి కోపోత్రిప్తమయ్యి ఒక సంవత్సరం వర్షాలు వల్ల ఉన్న షెడ్డాముల్లో రెండు మూడు సంవత్సరాలు వచ్చి నీళ్ళంతా వీళ్ళు ఇసుక మాఫియా చేసుకొని ఇసుక అంతా తినేసి మొన్నంతా తినేసి ఎక్కడ ప్రభుత్వం భూములు కనపడిస్తే అది జేసీబీలో మీరు లోడ్ వేసేది మొన్న రెండు కోట్లు మూడు కోట్లు అమ్ముకునేది ఇట్లా ఏకచక్యంగా ఉన్న అభివృద్ధిని మొత్తం నాశనం చేసి ఉండే అభివృద్ధిని అంతా కూడా సర్వనాశనం చేసి మొత్తము ఉండేదంతా దండుకొని లాస్ట్ టైంపై తింటారు కదా ఇంకా డైరెక్ట్గా ఇంకా ప్రెస్ మీటింగ్ ఇంకేం మీకు తెలియదే ముందు చెప్పు ఎలక్షన్ అంటే ఇరవై కోట్ల ముప్పై కోట్లు నలభై కోట్లు నూరు కోట్లు పంచే కూడా తయారైపోయినారు మన భారతదేశంలో ఓపెన్ మన ఫ్యాక్ట్గా ఆ రేంజ్కి తయారైపోయింది మన సిస్టమ్ ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రెస్ సహోదరుల చేతుల్లో ఉంది ఈ సిస్టమ్ బాగుపడాలంటే ప్రశ్నించే నుంచే చేతుల్లో ఉంది ఈ సిస్టమ్ బాగుండాలంటే మళ్ళీ రామరాజ్యం రావాలంటే మొట్టమొదటిగా ప్రెస్ రెండోది పోలీసు మూడోది ప్రజలు ఈ ముగ్గురు చేతుల్లోనే ఉంది ఈ ముగ్గురు ఎక్కడో ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయినారు కానీ ఈరోజు ఒక ఆప్షన్ వచ్చింది ఒక న్యాయధర్మమైన పోరాటం జరుగుతా ఉంది అని చెప్పని ఈ రోజు ఒకటైంది పోలీసు వాళ్ళందరూ ఒకటైపోయినారు అండ్ ప్రజలు ఒకటైపోయినారు వీళ్ళందరూ భవేకమైపోతా ఉంటే గుండెల్లో గుములు రైళ్లు పగల పరిగెడతా ఉన్నా ఇటువంటి రైళ్లు పరిగెడుతా ఉన్నాయి ఈ రోజు ఇతర పార్టీలు రెండు పార్టీలకి గొంతులో తేమారకపోయింది దాదాపు ఈ రోజు నేను అమ్ముకొని వెళ్ళిపోవాలనుకుంటే పది కోట్ల రూపాయల ఆఫర్లు ఏం తమాష కాదు ఇంకొచ్చేసిందా యూరూరు ఇంకా ఫోన్లు కానీ ఈ బిడ్డ ఎప్పుడికి సావనన్న స్వస్థాలు కానీ పార్టీని మాత్రం అమ్ముకోడు నిక్కచ్చిగా నీతిగా కష్టపడుతూ ఉన్నాను అందరూ గమనిస్తూ ఉన్నారు ఆ ఒక ఆ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళకి కనీసం భోజనం కూడా సమయానికి లేకపోయినప్పటికీ ఊర్లు పోయినమ్మా భోజనము ఆ సమయానికి తింట్లో తినలేదో తల్లి ఆ ఎలక్షన్ కోడ్ వల్ల నేను పెట్టించినానంటే మళ్ళీ అదిగడ బుక్కులోకి రాసేసే పరిస్థితులు ఒకటి ఉంటాయి లేకపోతే ఎవరో స్వచ్ఛందంగా పంచుతామంటీ ఆడ కొన్ని ప్యాకెట్లన్నీ ఇక్కడ తగ్గిపోయినాయి అది ఏం జరిగిందో భగవంతుడికి తెరదు అయినప్పటికీ అందరూ మహిళలు అన్నా మేము ఆల్రెడీ వచ్చి ఇంటికి వచ్చి తింటే చాలా సంతోషంగా ఉండే మేము పర్వాలేదు అని చెప్పని స్వచ్ఛందంగా కోలాటాలు చూసేవా స్వచ్ఛందంగా డ్రమ్ములు చూసేవా స్వచ్ఛందంగా వచ్చేసి నా బెంగళూరులో స్నేహితులందరూ బహుశాలు యాభై మంది దిగేసినారు యాభై మూడు మంది స్వచ్ఛందంగా ఎవరికి దుడ్లిచ్చి రాండా అని చెప్పి మబ్బి పెట్టి వీళ్ళు వచ్చేసి ముందు మంచి బిర్యానీ ప్యాకెట్లు పంచలా మేము కానీ తప్పకుండా ఆ బిర్యానీ ప్యాకెట్లు కదా ఏదో ప్యాకెట్లు కదా కరెక్ట్గా అందరా అయినప్పటికీ ఆ భగవంతుడు ఆశీర్వదించి ఆ ప్రజలందరూ గుండెల్లో పెట్టుకొని ఈ రుణాన్ని తీర్చుకునే రోజులు ముప్పై రోజుల్లో ఉందండి ముప్పే ముప్పై రోజులు ఇరవై రోజుల్లో అంతా ఎలక్షన్ ఉంటుంది మే పద్మూడో తారీఖుగా ఉన్నారు అయ్యో మే పద్మూడు వస్తే సార్ స్వామి వీళ్ళిద్దరిని గద్దె దింపేసి ఐదేళ్ళు ఆయన ఐదేళ్ళు ఈనా ఫస్ట్ వీళ్ళిద్దరిని గద్దె దింపే కాంగ్రెస్ పార్టీని పెట్టుకున్నాము అనేసి ఉన్నారు వైఎస్ఆర్సీపీలో ఉండే లీడర్లు అందరూ వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులందరూ వైఎస్ఆర్ కార్యకర్తలందరూ వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ వల్లే కాంగ్రెస్ రావాలని డిసైడ్ అయిపోయినారు టీడీపీలో ఉండే నాయకులు టీడీపీలో ఉండే వాళ్ళందరూ ఎప్పుడైతే వచ్చేసి బీజేపీతో జాయిన్ అయినో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు మైనారిటీ సోదరులు ఈరోజు చూడండి చాలా గుడ్ న్యూస్ చెప్తా మీకు ఎంపీ టికెట్ వచ్చేసి ఒక దళితుడికి ఇచ్చినారు దళితునే రావాల్సింది మన ఎంపీ టికెట్ ఉండేది కానీ ఈరోజు ఎంపీ టికెట్ వచ్చేసిందన మన దళితుడికి వచ్చింది అరవై జగదీష్ గారు జగపతి గారు మన జగపతి గారికి ఎంపీ టికెట్ వచ్చింది ఒక సామాన్యుడికి ఎంపీ టికెట్ వచ్చిందండి ఆ సామాన్యుడు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో బీసీలు వీళ్ళందరూ సగర్వంగా కాలనెత్తుకొని తిరగండి ఒక సామాన్యుడికి టికెట్ వచ్చింది కోటాధిపతి గారి ఎంపీ టికెట్ తప్పకుండా మీరందరూ ఎంపీ ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ కేసి ఎమ్మెల్యే ఓటు కాంగ్రెస్ పార్టీ కేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి బెంగళూరు అన్నా మేమంతా ఆ కాలంలో మా జాబ్ ఉన్నప్పటికే కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామంది తప్పకుండా మీ ఫేవరబుల్ అనేది వదిలితే ఇది మా పార్టీ అనే భావన మా గుండెలో ఉందని అని చెప్పి పోలీసు వాళ్ళు ఉంటే అక్కడే ఏం చేసిన అన్న అవునా అనేది తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈ పదవనేరులో నడుచుకొని పోతా ఉంటే అక్కడెక్కడ నేను దిగినప్పుడు ఇరవై మంది పది మంది వచ్చే చుట్టుకొని అసలు వాళ్ళ అభిమానం చూస్తూ ఉంటే అడిగినాను ఈ అభిమానము జస్ట్ అభిమానమేనా లేదు ఓట్ల వరకు మారుతాయా ఓట్లు వేసేదా వరకు వస్తాయనే అన్నా మేము విసిగెత్తిపోయినాం రెండు పార్టీల నుండి కనీసము తాగేదానికి నీళ్ళు లేరు మా ఊర్లో ఐదు రోజుల ఇంకా నీళ్ళ మా ఊళ్ళో ఆరు రోజులు ఇంకా నీళ్ళ మా ఊళ్ళో పది రోజుల ఇంకా నీళ్ళ మా ఊర్లో రెండు రోజుల ఇంకా నీళ్ళ మా ఊర్లో బొత్తిగా నెల ఇంకా నీళ్ళే వెళ్ళేవన్నో అనే వాళ్ళందరూ ఈరోజు విసిగెత్తిపోయినాం సార్ మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ పార్టీ పోతే ఆ పార్టీ ఆ పార్టీ పోతే ఈ పార్టీ ఈ రెండు పార్టీలు ఉన్నాయి ఈ రెండు పార్టీలు చెప్తే వేరే పార్టీ లేదని అనుకుంటా ఈ రోజు వచ్చింది సార్ మాకు ఒక ఆయుధము ఈ రోజు శంకరన్న నల్లగుడ్లపల్లి శంకర్ శివశంకర్ మా బిడ్డ అని చెప్పని ఆడబిడ్డలంతా నా తమ్ముడు అని చెప్పి మా అనుడు అంతా యువకులు అయితే అస్సలు ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు కాంగ్రెస్ పార్టీకి జై అనుకుంటా శంకరన్నకి జై అనుకుంటా వాళ్ళు గొంతు పగిలిపోయి నిరసించిపోయి దాదాపు మూడు గంటల వరకు అలమలేరు మొత్తం స్తంభించిపోయి ఇంత గొప్పగా వచ్చేసి ప్రోగ్రాం చేసింది నా జీవితంలో సక్సెస్ని నా లైఫ్లో నేను ఎక్కడ వచ్చేసినా నేను అసలు నేను అసలు సార్ ఇది సామాన్యుడు సక్సెస్ ఒక రైతు కూడా రాజకీయాలకు రావచ్చు ఒక రైతు సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి గెలవచ్చు ఒక రైతుడ అందరికీ ఐదు వేలు ఆరు వేలు వస్తే ఒక రైతుకి ఇరవై వేలు జనం నామినేషన్కి వస్తారు సాక్షాత్ ఆ గంగమ్మ తల్లి బురదతో పోయిన నేను నామినేషన్ వేసేదానికి ప్యాంటంతా బురద కాళ్ళంతా బురద చెప్పులు లేవు నెత్తినంతా బురద ఒళ్ళంతా బురద మన గుండు బాబులో స్నానం చేసి ఆ గంగమ్మ తల్లి దగ్గర అమ్మ మా పదవునేరు ప్రజలకంతా నీళ్లు సక్రమంగా ఉండాలా తాగేకి నీళ్ళు ఉండాలా ఆ వ్యవసాయం చేసుకునే రైతులకు నీళ్ళు ఉండల్లా ఆ ఈ పదమినేరు మొత్తం సుభిక్షంగా ఉండాలంటే గంగమ్మ తల్లి నీ ఆశీర్వాదం ఉండవచ్చల్లి అని చెప్పి మూడు మునుగులు మునిగి